ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. అదృష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పబడుతుంది జ్యోతిష చక్రంలోని ఈ 3 రాసుల వారు అని పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మరో 24 గంటల్లో ఈ 3 రాసుల వారికి ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు దూరం కాబోతూ ఉన్నాయి. ఇక కెరీర్ పరంగా వీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో సక్సెస్ను సాధించబోతూ ఉన్నారు. మరి ఏ 3 రాసుల వారు అదృష్టానికి దగ్గరగా అంటే కేర్ ఆఫ్ అడ్రస్గా పనులలో విజయాన్ని సాధించబోతున్నారో అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ 2025 సంవత్సరం మార్చి 2వ తేదీన మీనరాశిలో శుక్రుడు తిరోగమనంలో దాదాపు ఏప్రిల్ 12వ తేదీ వరకు తిరోగమనంలో సంచరించాడు. ఇక ఈ ఏప్రిల్ 13వ తేదీ నుండి కూడా మీనరాశిలోనే శుక్రుడు తన తిరోగమనాన్ని వదిలివేసి ఫార్వర్డ్ మోషన్లో ముందుకు సంచారం కొనసాగిస్తూ ఉన్నాడు. ఇక గ్రహాల కదలికల కారణంగా ఏప్రిల్ నెల చాలా ముఖ్యమైనది. సంతోషం, ఆనందం, విలాసాలకు నిలయమైన శుక్రుడు ఈ ఏప్రిల్ 13వ తేదీన మీనరాశిలో తన తిరోగమనాన్ని వదిలిపెట్టి ఫార్వర్డ్ మూమెంట్లో ముందుకు సంచారం కొనసాగిస్తున్నాడు. ఈ శుక్రుడి యొక్క సంచారం మీనరాశిలో ఫార్వర్డ్ మోషన్లో ఉండడం కారణంగా రాశి చక్రంలోని ఈ 3 రాశుల వారికి నక్క తోక తొక్కినట్టుగా పట్టిందల్లా బంగారమే అవబోతుంది. వీరు అదృష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలవబోతున్నారు. అంటే వీరికి ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు. అలాగే వీరు చేస్తున్న అన్ని పనులు విజయాన్ని పొందుకుంటారు. ఇక అదృష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్గా వెలగబోతున్న మొట్టమొదటి రాశి మిథున్ రాశి. మిథున్ రాశి జాతకులకు శుక్రుని సంచారం ఆహ్లాదకరమైన సంకేతంగా భావించబడుతుంది అని పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే శుక్రుడు నేరుగా ఈ సమయంలో మీనరాశిలో సంచారం కారణంగా మిథున్ రాశి జాతకులు అకస్మాత్తుగా ఆకస్మిక ధనలాభం పొందే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు చేపట్టేటటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఇక మిథున రాశి వారికి ఈ సమయంలో సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. ఈ రాశి వారికి ఎవరైతే అనారోగ్యంతో ఇప్పటివరకు బాధలు పడ్డారో వారికి ఈ సమయంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్ దొరుకుతుంది. అలాగే జీతాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా మీరు సెటిల్ అవుతారు. వ్యాపారులకు మీరు చేస్తున్న వ్యాపారాలు 3 పూలు 6 కాయలుగా సాగబోతుంది. అదేవిధంగా ఆర్థిక పరంగా రాబోయే రోజుల్లో చాలా ప్రయోజనంగా ఉండబోతుంది. వ్యాపారాల్లో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు అదృష్టం నక్క తోక తొక్కినట్టుగా వరించబోతుంది. తర్వాత రాశి ధనుసు రాశి. ఇక ఏప్రిల్ 13 తర్వాత శుక్రుడు మీనరాశిలో ప్రత్యక్షంగా సంచారం కారణంగా ధనుసు రాశి వారికి వరంగా మారనుంది. ధనుసు రాశి వారికి శుక్రుడు ప్రత్యక్ష కదలికల కారణంగా ఒకేసారి అనేక అవకాశాలు అనేవి మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. మీరు అన్ని రకాల భౌతికమైన ఆనందాన్ని, సుఖాన్ని, సంతోషాన్ని పొందుతారు. మీకు ఈ సమయంలో సంపద విపరీతంగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జీవితంలో లాభాలు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగాలలో ప్రమోషన్లు అందుతాయి, జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా మీరు పనులు చేసిన కార్యాలయంలో మీకు ఆటంకాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల మద్దతు మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక వ్యాపారాలు చేస్తున్న వారికి వారి వ్యాపారాలు 3 పూలు 6 కాయలుగా సాగబోతుంది. ఇక అదృష్టానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మరో 24 గంటల్లో ఉండబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఇది శుభప్రదంగా, ఫలప్రదంగా ఉండబోతుంది. ఎందుకంటే లాభస్థానంలో మీనరాశిలో శుక్ర సంచారం ఫార్వర్డ్ మోషన్లో ఉండడం కారణంగా ఆర్థిక పరిస్థితుల్లో మార్పు అనేది సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఆకస్మిక ఆర్థిక లాభాలు మీకు ఎదురవుతాయి. ఎవరైతే 2-3 ఆదాయ మార్గాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఆదాయ మార్గాలు పుష్కలంగా లభించబోతున్నాయి. అదేవిధంగా సమాజంలో మీరు ఒక సెలబ్రిటీగా గుర్తింపు పొందుతారు. ఈ సమయంలో కెరీర్ పరంగా ఉండేటువంటి అడ్డంకులు, ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగస్తులకు ఆఫీసులో తోటి సహోద్యోగులు పనుల విషయంలో సహకరిస్తారు. సమయానికి పనులు పూర్తవుతాయి. దీని కారణంగా మీ పై అధికారులు మెచ్చుకొని మీకు ప్రమోషన్ ఇస్తారు. జీతాలు పెరుగుతాయి. ఇది ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి, భౌతిక ప్రయోజనాలను మెరుగుపరచడానికి ఒక మార్గదర్శకం కాబోతుంది. ఇక శుక్ర సంచారం కారణంగా కుంభరాశి వారు ఎన్నో ప్రయోజనాలు పొందుకుంటారు. అదేవిధంగా ఈ 3 రాశుల వారు శుక్ర సంచారం కారణంగా మీ జీవితంలో సంపద, సమృద్ధి అనేది మీకు పుష్కలంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేస్తే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.